కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయినప్పటికీ ఒక హామీ కూడా నెరవేర్చలేదన్నారు వైసీపీ యువజన విభాగ రాష్ట్ర ఉపాధ్యక్షుడు మెంటాడ స్వరూప్. వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా వెన్నుపోటు దినం కార్యక్రమాన్ని వైసీపీ శ్రేణులు చేపట్టాయి. అందులో భాగంగా శ్రీకాకుళం ఏడు రోడ్ల కూడలి నుండి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు నిరసన ర్యాలీ చేపట్టారు. కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీలంటూ ప్రజలను దగా చేసిందన్నారు. రాష్ట్రంలో అన్ని వర్గాలకు వెన్నుపోటు పొడిచిన ఘనత కూటమి ప్రభుత్వానిదే అని ఎద్దేవా చేశారు. జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు వెన్నుపోటు దినం కార్యక్రమంలో ప్రజలు అధిక సంఖ్యలో స్వచ్ఛందంగా పాల్గొన్నారన్నారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చే వరకు ప్రజల తరపున వైసీపీ పోరాడుతుందన్నారు. వైసీపీ యువజన విభాగ రాష్ట్ర ఉపాధ్యక్షుడు మెంటాడ స్వరూప్.
అసలు ఎందుకు మీరంతా రోడ్డు మీద రావాల్సిన పరిస్థితి ఏంటి?
ఇదే రోజు క్రింది సంవత్సరం చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం స్థాపించారు. కరెక్ట్గా సంవత్సరం అయింది. ఈ సంవత్సర కాలంలో మేము ఒక్క మాట కూడా మేము ఆడలేదు. ఏవో ఏవైతే ప్రజాకి ప్రజలకి ఉపయోగపడని కార్యక్రమాలు ఏమైనా చేస్తారో దానికి మేము గొంతు అయ్యి మేము ఉన్నాం. కానీ ఈరోజు సంవత్సరం అయింది. సంవత్సరం అయిన తర్వాత మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాం. గౌరవనీయులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక పిలుపు ఇచ్చారు, దగా దగా రోజు అని చెప్పి ఈరోజు పిలిపించారు. ఈరోజు పిలిపిస్తే మీరు చూశారు ఎన్ని వేల మంది వచ్చారో. కొన్ని వేల మంది ఈరోజు రోడ్డు మీదకి వచ్చి మా అందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలిపారు. కారణం ఏంటంటే సూపర్ సిక్స్ అన్నాం చంద్రబాబు నాయుడు గారు, ఏది అమలు చేశారు? ఒక్కటి కనీసం ఒక్క హామీ అయినా మీరు అమలు చేశారా? అది కాక సమాజంలో ఉన్న అన్ని వర్గాలకి కూడా వెన్నుపోటు పొడిచారు. ఒక వర్గం కాదు, స్టూడెంట్స్కి కానీ, అధికారులకు కానీ, మహిళలకు కానీ అందరికీ కూడా అందరికీ కూడా వెన్నుపోటు పొడిచారు. మధ్యతరగతి కుటుంబీకులు, పేద వర్గాలు, బిజినెస్ పీపుల్ అందరికీను వాళ్ళందరి తాలూకు మద్దతు మేము కూడగట్టుకొని ఈరోజు మేము ధర్నా చేశాము. ఈరోజు మేమందరం రిప్రజెంటేషన్ గౌరవ ఎంఆర్ఓ గారికి ఇచ్చాము. తద్వారా మేము తెలియజేస్తుంది ఏంటంటే, రాబోయే కాలంలో మీరు హామీలుగా నిలబెట్టకపోతే మీ అందరికీ కూడా రోడ్డు మీద గుడ్డలు ఊడదీసి మీ అందరికీ కూడా నిల నిలబెట్టే కార్యక్రమం మేము చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రజలెవరు కూడా అమాయకులు కాదు, ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు. అందుకే ఈరోజు పిలిపించిన వెంటనే, జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించిన వెంటనే ఈరోజు ఎవరు స్టార్ క్యాంపెయినర్స్ ఎవరు లేరు ఇక్కడ. మీరు చూసి ఉంటారు, ఒక్క స్టార్ క్యాంపెయినర్ లేరు ఇక్కడ. కానీ ఈరోజు స్వచ్ఛందంగా ఈరోజు ప్రజలందరూ కూడా అందరూ స్వచ్ఛందంగా పాల్గొన్నారు. మేమున్నామని చెప్పేసి అన్నారు. ఒక్క ఫోన్ కాల్ చేస్తే ఒక పంచాయతీకి కనీసం ఒక ముప్పై నుంచి నలభై మంది వచ్చారు ఈరోజు. అది ఈరోజు చంద్రబాబు నాయుడు గారి తాలూకు పరిపాలన అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.